కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైద్యులకు రక్షణ కల్పించాలని నంద్యాల జీజీహెచ్ జూనియర్ వైద్యులు డిమాండ్ చేశారు. స్థానిక ఆసుపత్రి ఆవరణంలో కళ్లకు గంతలు కట్టుకుని వారు నిరసన చేపట్టారు. వైద్యులు doctor Rekha, doctor Praveen, doctor Srinivasulu, doctor Vasu మాట్లాడుతూ కోల్కతాలో వైద్యురాలపై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలన్నారు.
మహిళలకు భద్రత. ఏక్ దో తీన్ చార్. మహిళలకు భద్రత, మహిళలకు భద్రత. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
No duties, no duties, no duties, no duties, no duties.
Justice, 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 justice. Save the saviors, save the saviors, save the saviors.
మహిళలకు రక్షణ మహిళలకు రక్షణ మహిళలకు రక్షణ No safety, no safety, no safety, No more violence, no more violence, no more violence, Justice delayed, justice delayed,
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. No duties, no duties, no duties. No more silence, no more silence, no more silence. Justice denied, justice denied.
నేను గైనిక్ పీజీని మాట్లాడుతున్నాను. ఆల్రెడీ ఫైవ్ డేస్ నుంచి మేము ప్రొటెస్ట్ అనేది చేస్తూ ఉన్నాము, ఆమెకి న్యాయం జరగాలనేసి, కోల్కతాలో ఉన్న డాక్టర్కి. ఇండియాలో ఇట్లానే రేప్స్ అనేవి కంటిన్యూ అవుతూ ఉంటే అమ్మాయిలు బయటికి రావడానికి కూడా ఇలా భయపడుతూ ఉంటారు. సో గవర్నమెంట్ అనేది ఒక గర్ల్స్కి సపోర్టివ్గా ఒక యాక్ట్ అనేది తీసుకొని వస్తే అందరూ అందరూ సంతోషిస్తారు. Thank you.
First year P G anaesthesia. ఇది మేము ఫ్రైడే నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఈరోజు ఫిఫ్త్ డే. నా ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నామంటే వెస్ట్ బెంగాల్లో ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఈరోజు సుప్రీంకోర్టు హియరింగ్ కూడా ఉంది. మేము సుప్రీంకోర్టు ఏం చేయాలి అంటే మాకు ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలి. ప్లస్ ఏంటంటే ఎవరైతే అక్యూస్డ్ ఉన్నారో వాళ్ళకి ఎవరైతే అక్యూస్డ్ ఉన్నారో వాళ్ళకి పనిష్మెంట్ అనేది సివియర్గా ఉండాలి. ప్లస్ ఏంటంటే ఇండియాలో రోజు చాలా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి. అంటే మైనర్ చిన్నపిల్లల మీద, పెద్దవాళ్ళ మీద రోజు ఏదో ఒక రేప్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది. అంటే కొన్ని ఇన్సిడెంట్స్ అసలు పైకి అంటే బయటికి చూపించట్లేదు కూడా. అలాంటి వాళ్ళు ఏదో ఒక యాక్ట్ తీసుకొస్తే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే న్యాయం జరగాలని అనుకుంటున్నాము. ప్లస్ ఏంటంటే మా హాస్పిటల్లో నైట్ డ్యూటీస్ చేసేటప్పుడు డ్యూటీ డాక్టర్స్కి సపరేట్గా ఒక రూమ్ విత్ వాష్రూమ్ ఉండాలి. ప్లస్ ఏంటంటే ఐసీయూలో డ్యూటీస్ చేసేటప్పుడు పేషెంట్ దగ్గర ఒక అటెండర్ మాత్రమే ఉండాలి. ప్లస్ ఏంటంటే న్యాయం జరిగేంత వరకు మా ప్రొటెస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. ప్లస్ ఇక్కడ సీసీటీవీ సర్వేలెన్స్ కూడా తక్కువగా ఉంది.
సీసీటీవీ కెమెరాస్ సర్వేలెన్స్ కూడా బాగా ఉండాలి అది.
లోపల. కానీ ఏంటంటే కనిపించవు. ఇప్పుడు అమ్మాయి ఒకటి ఇప్పుడు ఎంత ఇష్యూ పెద్ద ఇష్యూ కాబట్టి రియాక్ట్ అవుతుంది సొసైటీ, కానీ లేకపోతే కాదు. సొసైటీ రియాక్ట్ కాదు, ఎవరు రియాక్ట్ కాదు. అందుకోసం చిన్న చిన్న దాంట్లతోనే పెద్దది అవుతుంది. ముందే దాని చిన్నదాన్ని చిన్న దగ్గరే సప్రెస్ చేసేస్తే ఇంత ఇష్యూ కాదు. సెక్యూరిటీ ఉండొచ్చు, ఫెసిలిటీస్ ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. అవి అవన్నీ ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లోనే అరికట్టాలి అంటే ఒక లైఫ్ లైన్ ఉండాలి. ఒక లైఫ్ లైన్ ఉండాలి. ఒక వాట్సాప్ కానీ గ్రూప్ అనేది అని ఉంటే అందులో పెడితే రియాక్ట్ అవుతున్నారు అంటే ఆ ఇష్యూ అక్కడే రిజాల్వ్ అయిపోతుంది. మరి అంత దూరం పోదు. ఒక అమ్మాయి అంత డేంజరస్గా పాడైపోయి మర్డర్ అయ్యే అంత పరిస్థితికి రాదు. ఏంటంటే అక్కడ ఎవరైతే లోకల్ లైక్ డిస్టిక్ లెవెల్లో ఒక ఒక గ్రూప్ కానీ, స్టేట్ లెవెల్లో కానీ, సెంట్రల్ లెవెల్లో కానీ అట్లా స్పందించే వాళ్ళు ఉండాలి. ఉంటే ఈజీ అవుతుంది ప్రాసెస్. డ్యూటీస్ కూడా చాలా హార్ష్ డ్యూటీస్ ఉంటాయి. సో అంత హార్ష్ డ్యూటీస్ చేసిన తర్వాత ఎవరైనా అలసిపోతారు. ముప్పై ఆరు గంటలు తను డ్యూటీ చేసిన తర్వాత she is just like a dead body పడుకున్నప్పుడు. ఇంకా ఆమెతో ఏమవుతుందో ఆమెకు కూడా తెలియకపోవచ్చు. ముప్పై ఆరు గంటలు, డెబ్బై రెండు గంటలు ఇవేం డ్యూటీస్ ఇవి? అందుకోసం సరిపోని సిబ్బంది ఉంటే డ్యూటీస్ తగ్గుతాయి, కొంచెం రిలాక్స్ ఉంటారు, ఇచ్చే సర్వీస్ కూడా మాకు ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసిన తర్వాత ఎవరైనా సర్వీస్ ఇవ్వాలి అంటే మీరే చెప్పండి ఎలా ఇవ్వగలుగుతారు? అదే అనమాట పరిస్థితి. ఇప్పుడు మేమంటే యుద్ధానికి వస్తున్నాము, కానీ మాకు హత్యారాలు లేవు కొట్లాడడానికి, మాకు ఫెసిలిటీస్ లేవు కొట్లాడడానికి. ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు మేము అందరం కొట్లాడడానికి రెడీగా ఉన్నాం కోవిడ్తో ఉంటే. కానీ ప్రాబ్లం ఏంటంటే మాకు సరిపోని సౌకర్యాలు లేవు. ఆడ ఇచ్చిన తర్వాత చేసినాం కదా, మీరు చూసిండ్రు కదా, ఎంతోమంది డాక్టర్లు అక్కడ బలి అయిపోయినా కూడా మీకు సర్వీస్ ఇచ్చిండ్రు. పేదలని గొప్ప వాళ్ళని కాదు, అందరికీ ఈక్వల్గా సర్వీస్ ఇచ్చిండ్రు. సో మేము సర్వీస్ ప్రాపర్గా ఇవ్వాలంటే మామూలు కూడా కొంచెం చూసుకోవాలి. చూసుకోవడం అంటే ఏంటంటే అన్ని రకాలుగా మాకు కావాల్సినవి బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో బేసిక్ నీడ్స్ మేము అటు కొట్లాడే దేనికోసమే, ఏదో మాకు కావాలని కాదు. Basic needs, basic protection, basic requirements ఏవైతే ఉంటాయో అవన్నీ మా చూసుకుంటే మేము ఇంకా సర్వీస్ బెటర్ చేయగలుగుతాం మేము సొసైటీకి. మేము.